MPJ న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో ఎంప్లాయీస్ అసోసియేషన్ మార్చి 31, 2025 సోమవారం ఉదయం రంజాన్ పండుగ సందర్భంగా ఈద్గాలో నమాజు తర్వాత ఈద్గా మరియు ఉర్దూ స్కూల్ ప్రాంగణంలో గ్రామ సర్పంచ్ గ్రామ పెద్దలతో ఎంప్లాయీస్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మొక్కలు నాటటమైనది. ఈ సందర్భంగా ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ చందా మీరా, సెక్రటరీ కొలుముల హిమాం వలి, డాక్టర్ బుడే, కరాలపాటి వలి మాట్లాడుతూ గ్రామ పరిసర ప్రాంతాలు పచ్చదనం పరిశుభ్రంగా ఉండాలని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని వాతావరణ కాలుష్యం నివారించాలని కోరినారు.
గుండ్లపల్లి ఉద్యోగస్తులకు నా ధన్యవాదాలు. మరి హెల్పింగ్ హ్యాండ్ సోదరులకు నా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు. ఇవాళ ఈ స్కూల్, ఉర్దూ స్కూల్ ప్రాంగణంలో అంతకుముందు చాలా గలీజ్గా ఉండేది. మన పంచాయతీ సోదరులు ఒక మంచి కార్యక్రమం కలిసి దాన్ని ఆ గలీజ్ని తొలగిస్తే మన హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు దాన్ని మొక్కలు నాటే కార్యక్రమం దత్తత తీసుకొని ఈ కార్యక్రమం రంజాన్ పండుగ సందర్భంగా చాలా విజయవంతంగా నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమాలు ఈ గ్రామంలో అనేకం చేస్తున్నారు, ఇంకా చేయాలని ఆశిస్తున్నారు.